SHASTRA తిరుప్పావై పదకొండవ పాశురం చదువుచున్నది తుమరాడ జగన్నాథ శాస్త్రి. ఓ గోపాలకుల తిలకమా, ఓ చిన్నదానా, లేత వయస్సు కలిగిన పశువుల యొక్క అనేకమైన సమూహ సంపద కలిగిన మీ వంశము చాలా గొప్పది. ఆ పశు సమూహముల పాలు పితుక తగిన వారును ఒక్క దోషమైనను లేనట్టి గొల్ల కులమున పుట్టిన బంగారు తీగ వంటి అందమైన దానా, పుట్టలోని పాము పడగతో సమానమైన నితంబము కలదానా, ఓ వనమయూరమా, రమ్ము. నీ సఖులు బంధువులు అందరూ వచ్చి నీ వాకిట నిలిచియున్నారు. వీరందరూ నీలి మేఘమును పోలు శరీర కాంతి కల శ్రీకృష్ణుని అనేకమైన తిరునామములను పాడుచున్నారు. అయినను నీవు మాత్రము చెలింపక మాటాడక ఏల నిదురించుచున్నావు అని అనుచున్నారు. అనగా ఇంత ధ్వని అగుచున్నను ఉలకక పలకక ఉండుటకు కారణమేమి? ఇది శ్రీకృష్ణ సంశ్లేషణ అనుభవానందమే కదా. మరి ఈ సంశ్లేషానుభవానందమును నీ ఒక్కతవే కాక అందరూ అనుభవించునట్లు చేయవలె కాన మా గోష్ఠిలో కలసి ఈ వ్రతము పూర్తి గావించుము అని అనుచున్నారు. పదకొండవ పాశురం సమాప్తం.